వేలం ప్రక్రియతో సంబంధం లేకుండా తెలంగాణ రాష్ట్రంలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే కేటాయించాలని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఐదవ తేదీ నుండి వారం రోజుల పాటు పోరాటాలు నిర్వహించాలని సిపిఐ ఏఐటీయూసీ నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఈ నిర్ణయం మేరకు ఐదవ తేదీన కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి, ఆరవ తేదీన సింగరేణి వ్యాప్తంగా గల జీఎం కార్యాలయాలతో పాటు హెడ్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నట్లు ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలోనే సింగరేణి సంస్థ ప్రభుత్వ రంగ సంస్థగా గుర్తింపు పొందగా వామపక్ష పార్టీల ప్రతిపాదన మేరకు మాజీ దేశ ప్రధాని ఇందిరాగాంధీ బొగ్గు గనులను, బ్యాంకులను జాతీయీకరణ చేసినట్లు తెలిపారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో బీజేపీ ప్రభుత్వం ఎంఎండిఆర్ యాక్ట్ ద్వారా బొగ్గు గనుల వేలానికి తెరలేపడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎంఎండిఆర్ యాక్టుకు మద్దతు పలికిన బీఆర్ఎస్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన వేలంలో సింగరేణి సంస్థను పాల్గొనవద్దని చెప్పి కుట్రపూరితంగా కోయగూడెం, సత్తుపల్లి గనులను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్రం పట్ల ఏమాత్రం అభిమానమున్నా వేలం పెట్టకుండా నామినేషన్ పద్ధతిలో సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాక్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. అలాగే వేలం ప్రక్రియ ప్రారంభోత్సవానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హాజరు కావడం సమంజసం కాదని సీతారామయ్య తీవ్రంగా ఖండించారు. బొగ్గు బ్లాక్లను సింగరేణికే కేటాయించేలా కేంద్రంపై ఒత్తిడి చేసి రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సూచించారు.
బొగ్గు గనుల వేలం రద్దు చేయాలని, సింగరేణి కంపెనీకి నామినేషన్ పద్ధతిలోనే ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఐదో తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనులను వేలం పెడుతూనే ప్రైవేటీకరణ చేయడం లేదని తప్పుడు విధానం చెప్తా ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళకి బాయిలు ఇచ్చిన తర్వాత అది ప్రైవేటీకరణ కాకపోతే అది ప్రభుత్వ రంగం అవుతుందా అని అడుగుతా ఉన్నాం. అట్లనే టిఆర్ఎస్ గవర్నమెంటు గతంలో ఈ యొక్క ఎంఎండిఆర్ అనే మార్పు చట్టానికి మద్దతు ఇచ్చి బొగ్గనులు ప్రైవేటుకి వేలం వేయడానికి పార్లమెంట్లో అనుమతి ఇచ్చి ఇక్కడ వేలంలో పాల్గొనొద్దని సింగరేణికి ఆదేశించారు. సింగరేణి వేలంలో పాల్గొనకపోవటం వల్ల రెండు బావులు ప్రైవేట్ వాళ్ళకు పోయినాయి. ఆ రెండు బావుల్లో కూడా ఏదైతే కోయగూడెం ఓసీ త్రీ ఎల్లందులో ఉందో అది అరవిందో కంపెనీకి పోయింది. సత్తుపల్లిలో ఉన్నటువంటి ఓసీ త్రీ అవంతిక కంపెనీకి పోయింది. ఈ అరవిందో కంపెనీ శరత్ చంద్రారెడ్డి గారిది. శరత్ చంద్రారెడ్డి గారు ఎవరు అందరికీ తెలుసు. కవిత గారు ఆయన కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసి ఇప్పుడు ఇద్దరు జైలుకు పోయారు. అట్టనే అవంతిక కంపెనీ కూడా ఎవరిదో తెలుసు. మన కరీంనగర్ ప్రతిమ మెడికల్ కాలేజీ చెందినటువంటి ప్రతిమ శ్రీనివాసరావు గారు డైరెక్టర్గా ఉన్న కంపెనీ అది. అంటే వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకోవడానికే సింగరేణిని వేలంలో పాల్గొనకుండా చేశారు. కాబట్టి ఇవాళ కార్మికుల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు వేలం రద్దు చేయాలని అడుగుతా ఉన్నారు. సరే, సంతోషం, ఇప్పటికైనా ఆ పోరాట కార్యక్రమంలో కలిసి రావాలని కోరుతా ఉన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేలం రద్దు చేయాలన్నారు. కానీ వేలం రద్దు చేయాలన్న కాంగ్రెస్ పార్టీ హైదరాబాదులో బొగ్గల వేలం పాట పెడితే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారే స్వయంగా దానిలో పాల్గొన్నాడు. కాబట్టి ఈ రెండు నాలుకల విధానం పోవాలి. చిత్తశుద్ధితోటి ఏ రాజకీయ పార్టీ అయినా మద్దతు ఇవ్వాలి.
ఈ మీడియా సమావేశంలో ఏఐటీసీ నాయకులు ఎల్ ప్రకాష్, మడ్డి ఎల్లాగౌడ్, వైవీరావు, కవ్వంపల్లి స్వామి, కందుకూరి రాజరత్నం, జూపాక రామచందర్, ఆరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, గడ్డి ప్రసాద్, ఆకునూరి శంకరయ్య, ఎం సంపత్ రెడ్డి, వెంకటస్వామి, బండి మల్లేష్, ఉప్పులేటి తిరుపతి, దాసరి శ్రీనివాస్, బుర్ర భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.